ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ పై దాడి తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో బాలిక రేపు ఘటన విషయంలో సీఎం జగన్ పై షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. లండన్ వీధుల్లో పొర్లు దండాల మధ్య విహరిస్తున్న మీకు ఇక్కడ ఆర్తనాదాలు హాహాకారాలు వినపడవా అని ప్రశ్నించారు. వివరాలు చూస్తే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై పీసీసీ షర్మిలారెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. 13 ఏళ్ల బాలికపై జరిగిన అత్యాచార ఘటనకు సంబంధించిన వార్తను కోట్ చేస్తూ సీఎం జగన్పై మండిపడ్డారు. నా అక్కలు, నా చెల్లెమ్మలు, నా తల్లులు, నా అవ్వలు అంటూ జబ్బలు చరిచి మైకుల ముందు గొంతు చించుకొని మొసలి కన్నీరు, ఫేక్ ప్రేమలు నటించే ముఖ్యమంత్రి గారు అని సంబోధిస్తూ, మన రాష్ట్రంలో మీ పాలనలో మహిళల భద్రతకు బ్రతుకులకు పట్టిన పీడ దేశమంతా చెప్పుకుంటోందని మండిపడ్డారు. లండన్ వీధుల్లో పొర్లు దండాల మధ్య విహరిస్తున్న మీకు ఇక్కడ ఆర్తనాదాలు హాహాకారాలు వినబడవు. రాష్ట్రానికి అత్యున్నత ర్యాంకులు ఎందుకు రావాలో అందులో రావు. మీరు మీ మహిళా మంత్రులు, నాయకురాళ్ళు సిగ్గుతో తల వంచుకుంటారో సిగ్గు లేకుండా మిన్నకుండిపోతారో ప్రజలు గమనిస్తున్నారని వైఎస్ షర్మిల అయితే కనుక వ్యాఖ్యానించారు. అసలు కేసు ఏమిటి అని చూస్తే, ఏలూరు జిల్లా కైకలూరు మండవల్లి హైస్కూల్లో 10వ తరగతి మార్కుల మెమోను తీసుకెళ్లేందుకు స్కూలుకు వచ్చిన బాలికను గదిలోకి తీసుకువెళ్లి అత్యాచారం చేశారు నలుగురు యువకులు. ఆ అత్యాచారాన్ని ఆ బాలుడితో పాటు ఉన్న నలుగురు యువకులు వీడియో తీశారు. దాంతోపాటుగా బాధిత బాలికను వేధించడం ప్రారంభించారు. ఆ బాలిక ఆకతాయిలకు ఎంతకీ లొంగకపోవడంతో అత్యాచార వీడియోలను వైరల్ చేశారు. ఆ వీడియోలు బాధిత బాలిక తల్లి వద్దకు చేరాయి. దీంతో ఆ బాలికను అడగ్గా జరిగిందంతా తల్లికి వివరించిందని పోలీసులు తెలిపారు. బాలిక తల్లి ఫిర్యాదుతో కేసు నమోదు. బాలిక తల్లి మండవల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఎస్ఐ రామచంద్రరావు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. కైకలూరు రూరల్ సిఐ కృష్ణకుమార్ వివరాలు సేకరించి అత్యాచారానికి పాల్పడిన బాలుణ్ణి విజయవాడ జువైనల్కు తరలించారు. అత్యాచార వీడియోలను చిత్రీకరించి వైరల్ చేసిన నలుగురు యువకులను అరెస్ట్ చేసి కైకలూరు కోర్టుకు తరలించారు. అయితే లండన్లో సీఎం జగన్ ఉన్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం లండన్లో ఉన్నారు. ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఆ రోజు ఆయన లండన్ వెళ్లారు. మళ్ళీ 1వ తారీఖున అయితే తిరిగి వస్తారు. ఎన్నికలు కూడా అమల్లో ఉండడంతో ఈసీ కనుసన్నలోనే పాలన నడుస్తోంది. అయితే ఎన్నికలకు సంబంధం లేని వ్యవహారాలన్నీ కోర్టుతో సంబంధం లేకుండా పరిపాలన అయితే చేయవచ్చు. కానీ ఎన్నికల్లో గెలిస్తే పాలనలో తీరిక లేకుండా ఉండాలి కాబట్టి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉండదని ఆయన అయితే టూర్కి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అయితే దీనిపై వైఎస్ షర్మిల సీఎం జగన్ స్పందించకపోవడంపై సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు.